శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రతి మంగళవారము మనకు వీలైనంత వరకు మంత్రజల ప్రోగ్రాంను ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. అనేక మంది దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో కానీ శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రతి మంగళవారము వీలైనంత వరకు మంత్రజల ప్రోగ్రామును ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాను. చాలామంది దీర్ఘకాలికంగా లేదా స్వల్పకాలికంగా కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే వీరు వైద్యుల సలహా మేరకు మందులను తీసుకుంటూ రెగ్యులర్గా ట్రీట్మెంట్ను వాడుతున్న వారు మాత్రమే ఈ మంత్రజలాన్ని స్వీకరిస్తే చాలా మంచిది. దీనివలన వాళ్ళకు వారు వాడేటువంటి మెడిసిన్స్ బాగా పనిచేయుటకు సహకరిస్తుంది. లేదా మంచి వైద్యులు అందుబాటులోకి ఉండడం వారికి, వారి ద్వారా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గడానికి ఈ కార్యక్రమం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ మంత్రజలాన్ని స్వీకరించినటువంటి వారు తప్పకుండా వారికి వైద్య సహాయం అనేటువంటిది చాలా వరకు సహకారం జరుగుతుంది. కాబట్టి ప్రతి మంగళవారము ఈ కార్యక్రమాన్ని చేపట్టవచ్చు. మంగళవారమే మనము ఎంచుకోవడానికి గల కారణం ఏమిటంటే, శత్రువులపైన కానీ ఏదైనా విజయం సాధించాలి అని అంటే మంగళవారం అనేటువంటిది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ఎవరైనా శత్రువులపైన ఏదైనా కేసులు వేస్తున్నప్పటికీ లేదా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తీరడానికి వాటిపైన దాడి చేస్తూ మీరు, అంటే ఈ మంత్రజలం అనేటువంటిది వాటిపైన దాడి చేస్తుంది కాబట్టి అటువంటి సమయంలో కూడా ఈ యొక్క మంత్రజలం మంగళవారం రోజున బాగా పనిచేస్తుంది. అది శత్రు విజయమే కాబట్టి. ఇక ఈ విద్య నాకు శ్రీ భువనేశ్వరి దేవి అమ్మవారు దశమహావిద్యల్లో నాలుగవ విద్య అయినటువంటి ఈ అమ్మవారు నాకు స్వప్నంలో ఇచ్చినటువంటి యొక్క విద్య.
స్వతహాగా నేను జాతకాలు రాస్తున్నప్పుడు నాకు జాతక పరిశీలనలో ఎదురయ్యేటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం అమ్మవారిని ప్రార్థించడం అనేటువంటిది మొదలుపెట్టాను. సో ఎప్పుడైతే గినక అమ్మవారిని నేను ప్రార్థించడం అనేటువంటిది మొదలుపెట్టానో ఆ అమ్మవారు నాకు భవిష్యత్తును తెలపడం, అంటే జాతకంలో నేను పరిశీలించేటువంటి వారి యొక్క సమస్యలను నాకు చాలా స్పష్టంగా కనిపించేలాగా అమ్మవారు ఆ యొక్క సంకల్పం అనేటువంటిది నాకు, ఆ యొక్క సంకల్ప సిద్ధి అనేటువంటిది నాకు కలిగిందని చెప్పవచ్చు. భువనేశ్వరి దేవిని ప్రార్థించిన ఎవరికైనా భవిష్యత్ అనేటువంటిది తెలుస్తుందనేటువంటిది మనకందరికీ తెలుసు. కానీ ఎటువంటి స్వార్థము లేకుండా కేవలము మనము మనకు కావలసినటువంటి, అంటే 10 మందికి ఉపయోగపడేటువంటి వాటికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనము సాధనను చేసినట్లయితే తప్పకుండా అది త్వరగా సిద్ధిస్తుంది. అందుకోసమే ఈ మంత్రజల కార్యక్రమం కానివ్వండి, జాతక పరిశీలనలో కూడా నేను పరిశీలించేటువంటి జాతకాలలో చాలా స్పష్టంగా ఎదుటి వ్యక్తి వారి యొక్క సమస్యలను గుర్తించగలిగి సరైనటువంటి పరిహారాలు ఇస్తాను. అందుకే నా దగ్గరకు వచ్చినటువంటి, నా చేత పరిశీలింప చేసుకున్నటువంటి జాతకాలలో వారు చాలామందికి, అంటే చాలామంది జరిగినా కూడా మనకు కొంతమంది చెప్పకపోయి ఉండొచ్చు. చాలామందికి జరిగింది, జరిగిన ప్రతి ఒక్కరూ నాతో చెప్పుకున్నారు. దానివలన ఇంకా నేను ఎక్కువగా, ఎందుకంటే మీ సమస్యలు అనేటువంటివి నాతో ఒకసారి చెప్పినట్లయితే గనుక తప్పకుండా దానికి ఒక పరిహారం ఇస్తే అది నెరవేరిపోతుంది. ఇది ఆ అమ్మవారి యొక్క సంకల్పమే కావచ్చు. ఇక చాలామంది ఇప్పుడు వెయిట్ చేస్తుంటారు. సో ఇక్కడ మనం ఏమిటంటే గనక ఈ యొక్క మంత్రజలం అనేటువంటిది ఏ విధంగా మనము తీసుకుంటాము, ఎలా చేస్తామనేది చూడండి. మీరు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, అంటే ఒక వాటర్ గ్లాస్ కానీ ఒక వాటర్ బాటిల్ కానీ మీరు తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వీటిని ఇలాగా పక్కన పెట్టేయండి. సో నేను చేసే విధంగా చూడండి, నేను చేసేటువంటి మీరు చేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడైతే మీకు ఈ యొక్క గ్లాస్ పైన చేయి పెట్టి ఉంచమని చెప్తానో అప్పుడు మీరు అలాగ ఉంచండి. తర్వాత తీయమన్నప్పుడు చేయి తీసేసి తాగండి. నేను చేసే ప్రక్రియలన్నీ మీరు చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చేయి ముయ్యవద్దు.
ఓం గణానాత్వం గణపతిం కుంభవాం కవిం కవీన ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్మోతిస్సవీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అంగన్యాసకన్యా. ఓం హ్రీం క్లీం భువనేశ్వరి నమః. ఓం శ్రీ మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. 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 ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షమామృతాత్. ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షమామృతాత్. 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 ఈ లైవ్ ప్రోగ్రామును వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరియు RJU ASTRO channel సబ్స్క్రైబర్స్కు, వారి బంధు జనాలకు అనారోగ్య స్థితి ఉన్నప్పటికీ దీర్ఘకాలిక ఆరోగ్యం సరిగా లేని వారికి ఈ యొక్క మంత్ర జలం ద్వారా తప్పకుండా అందరికీ ఆయురారోగ్యాలు భువనేశ్వరీదేవి ప్రసాదించాలని కోరుతున్నాను.
మంత్రజలం స్వీకరించనప్పటికీ ఈ ప్రోగ్రాంను చూస్తున్నారు కాబట్టి లైవ్లో నేను చేసేటువంటి ప్రక్రియ ద్వారా కూడా చాలామందికి ఈ ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ ఆరోగ్యాన్ని అమ్మవారు ప్రసాదించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. అందుకోసం ప్రతి మంగళవారము లైవ్ ప్రోగ్రాంలో నేను వచ్చినప్పటికీ లేదా ఏదైనా అనివార్య కారణాల వలన లైవ్ ప్రోగ్రాం లేనప్పటికీ మీరే స్వతహాగా ఈ మంత్రజలాన్ని తయారు చేసుకొని త్రాగినప్పటికీ మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడాలని అమ్మవారిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ మంత్రజలం తయారు చేసుకోవడం అతి సులభమైనటువంటి మార్గం, ఎటువంటి ఖర్చు లేనటువంటిది. ఒక వాటర్ గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు నింపండి, లేదా అంటే మీరు వాడినటువంటిది కాకుండా మీరు ట్యాప్ ద్వారా పట్టుకోండి, లేదా వాటర్ బాటిల్ అయినా పర్వాలేదు. దానిపైన ఏ విధంగా చేయాలనో ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు మీరు నేను చేసే విధంగా మీరు చేయండి, నేను చెప్పే మంత్రాన్ని మీరు చేయండి. తర్వాత మీరు ఆ నీటిని అప్పుడే తాగొచ్చు. ఒకవేళ వాటర్ బాటిల్కు తీసుకున్నారనుకోండి, హాఫ్ లీటరో 1 లీటరో మీరు అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తాగవచ్చు. ఒకవేళ మీకోసం కాకుండా వేరే వారి కోసం మీరు చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రక్రియను చేయవచ్చు. వారికి ఆరోగ్యం బాగుండాలని మీరు కోరుకొని చేయండి. ఎవరైనా సరే మన కోసం మంచి కోరుకుంటే తప్పకుండా మంచి జరుగుతుంది. మనం ఎవరి తరపునైనా అంటే ఎవరికైనా మనకు ఎవరికైనా బాగుండాలని మనం కోరుకుంటే వారికి మంచి జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుకోసం ఇది కేవలము అందరికీ బాగుండాలి, మంచి జరగాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటిది. అయితే మీరు చేసేటువంటి వైద్య ట్రీట్మెంట్లు నిర్విరామంగా జరుగుతూ ఉండాలి, రెగ్యులర్గా జరుగుతూ ఉండాలి. ఇది కేవలము ఎందుకనంటే అది వైద్యపరంగా మీరు తీసుకునేటువంటి ట్రీట్మెంట్. ఇది దైవికంగా మీకు ఆ వైద్యము సహకరించడానికి ఇచ్చేటువంటి మంత్రజలం మాత్రమే. కేవలం ఈ ఒక్క మంత్రజలంతో మీకు వైద్యం అనేటువంటిది మీకు జరగదు, ఆరోగ్య సమస్యలు తీరవు. మీకు వైద్యానికి మీ శరీరం సహకరించడానికి ఆ దైవికంగా ఈ మంత్రజలాన్ని తీసుకుంటున్నాం.
ఇక నేను చేసినట్లు మీరు చేయండి. 3 సార్లు గ్లాస్ పైన కానీ వాటర్ బాటిల్ పైన కానీ చేయిని మూసేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరమేశ్వర, నాకు లేదా నాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండకుండా ఈ మంత్రజలము పనిచేయాలని, ఈ మంత్రజలాన్ని స్వీకరించిన నాకు లేదా నా కుటుంబ సభ్యులకు ఆరోగ్యము బాగుండాలని మనస్ఫూర్తిగా నీపైనే భారం వేసి ఈ మంత్రజలాన్ని నేను స్వీకరించబోతున్నాను. నా ఈ ప్రయత్నాన్ని నీవు తప్పక నెరవేరుస్తావని ఆశిస్తున్నాను. ఇక చేయి తీసి ఆ వాటర్ను 1 లేదా 2 ఇలా సార్లు తాగేసేయండి. మీరు నీటిని తాగేయవచ్చు. సో ఇది గ్లాస్ వాటర్ తీసుకుంటే అప్పుడే తాగేసేయండి, లేదనంటే మీరు పక్కన పెట్టేసి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. మీరు మొత్తం గ్లాస్ వాటర్ చేసాం కదా అన్నీ తాగేయాలని ఏం లేదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటారు, కొన్ని తాపిచ్చేసి మిగతావి చెట్టుకు వెళ్ళేసి. ఇంకా మీకు సందేహం ఉండొచ్చు, ఇది నేను ఒక్కనే తాగాలా లేకపోతే ఇంకా ఎవరైనా తాగవచ్చా అనేటువంటి. తాగవచ్చండి, ఎవరైనా తాగొచ్చు. ఎందుకంటే ఇక్కడ అందుకే సంకల్పంలో మనం ఏమనుకుంటున్నామంటే నాకు కానీ లేదా ఇతరులు ఎవరికైనా సరే ఆరోగ్యం బాగా కావాలని కోరుతున్నాం. అందుకు ఈ ప్రోగ్రాంతో పాటు లైవ్ ప్రోగ్రామ్స్ మరిన్ని మీ ముందుకు తేవడానికి ప్రయత్నం చేస్తాను. ఎంతసేపున్నా మనం చేసేటువంటి ప్రక్రియల ద్వారా అందరికీ సంతోషాలు, ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని, జ్ఞానాన్ని, చదువును, ధైర్యాన్ని ఇవ్వాలని, అన్ని రకాలైనటువంటి సమస్యలను తొలగించాలని ఆ యొక్క భువనేశ్వరీ దేవిని ప్రార్థిస్తున్నాను.
ఓం శాంతి శాంతి శాంతి.